Hi everyone, welcome to Priya Travel Vlogs. ఈరోజు నేనైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను చేసే వీడియో ఏంటంటే, నేను మా ఇంటి దగ్గర అందరూ కుండలు తయారు చేస్తారు. ఆ కుండలు ఎలా తయారు చేస్తారు, ప్రాసెస్ ఏంటి, ఫస్ట్ మట్టిగా ఉన్న దగ్గర నుంచి కుండ తయారయ్యేంత వరకు చాలా ప్రాసెస్ ఉండిద్ది. ఆ ప్రాసెస్ మొత్తాన్ని ఈ వీడియోలో మీకు చూపించడానికి అండ్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. ఇక్కడైతే కొంతమంది చేస్తున్నారు, మా రిలేటివ్సే, పెద్దనాన్న, తాతయ్య అట్లా అందరూ. వాళ్ళు చేసేవి నేను మీకు వీడియో తీసి చూపిస్తాను, ఓకేనా? రండి చూద్దాం. ఫస్ట్ లారీలతో మట్టి అనేది స్టాక్గా కొంత ఒక 2-3 లారీలు అలా ఒక చోట స్టోర్ చేసుకుంటారు. స్టోర్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం మట్టిగా రోజు ఎండబెట్టుకుంటారు. ఈ మట్టి ఉండిద్ది కదా, ఇదంతా గడ్డలు గడ్డలుగా ఉండిద్ది. ఆ మట్టిని తీస్తారు. ఇలా తీసేసి
ఈ గడ్డలని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. అది కొంచెం ఎండిన తర్వాత ఆ మట్టిని తీసుకువెళ్ళి తొట్టిలో పోసుకొని నానపెట్టుకోవాలి. తర్వాత దాన్ని వడపోసుకోవాలి.
చూసారు కదా, స్టార్టింగ్ అలా గమాయిలలోకి ఎత్తుకొని దాంట్లోకి తీసుకొని వెళ్తారు. మనకి కుండ తయారు చేయడానికి ఎర్రమట్టి, నల్లమట్టి అని ఉండిద్ది. అవి రెండు మిక్సింగ్ చేస్తే మనకి కుండ అనేది కొంచెం మంచిగా చల్లబడడం అలా జరిగిద్ది. అందుకని అక్కడ ఒక చోట పోసారు, ఇది కూడా పోస్తున్నారు. అందుకని
గుంటను ముందుగా క్లీన్ చేసుకొని మసి జల్లిచ్చేసుకొని దానిపైన మనం కర్రలు పెట్టుకొని కర్రల పైన జల్లిడి పెట్టుకోవాలి. జల్లిడిలో మనం వడపోసుకోవాలి.
ఇట్లా మట్టిని కలుపుకోవాలి. నానబెట్టేసిన తర్వాత ఇట్లా మట్టిని కలుపుకొని అట్లా జల్లెడలో పోసుకోవాలి. ఇట్లా పోసుకోవాలి.
ఇట్లా మట్టి వడపోస్తున్నారు కదా, ఇట్లా పోసిన తర్వాత ఇలా వచ్చింది. వచ్చిన తర్వాత ఒక 2 డేస్ వరకు దాన్ని అట్లానే కదపకుండా అట్లా వదిలేస్తే మనకి మట్టి ఇలా అయ్యిద్ది, ఇలా గట్టిగా ఫామ్ అయ్యిద్ది మట్టి అనేది. ఇంకా తర్వాత ప్రాసెస్ చూపిస్తాను రండి.
వడపోసిన మట్టి ఆరిన తర్వాత ఇలా వేసుకొని మట్టిని బాగా తొక్కుతారు. చూడండి, అన్నిటికంటే ఇదే కష్టమైన పని కుండలు తయారు చేయడంలో. ఆ మట్టి అనేది కొంచెం గట్టిగా ఉండేది కదా, అట్లా మన ఫోర్స్ మొత్తం యూజ్ చేసి అది తొక్కడం అనేది చాలా పెద్ద విషయం. దీంట్లో కొంచెం మసి అను ఇసుక వేసి తొక్కుతారు ఈ మట్టిని అనేది. అందువల్ల కొంచెం కుండ అనేది నీట్గా వచ్చిద్ది. ఆ మట్టిలో ఉన్న జిగురు కూడా ఎక్కువ జిగురు లేకుండా కొంచెం సమానంగా ఉండిద్ది చేయడానికి. అలా మట్టి తొక్కిన తర్వాత అది మొత్తం తీసుకొచ్చి కుప్పలాగా పెట్టి వాటిని అంతా ఒక చూడండి, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను, అట్లా పెడతారు, ఒక కుప్పలా వేసుకుంటారు.
ఇలా ముద్దలా అయిపోయిన తర్వాత దాన్ని కొంచెం కొంచెంగా విరిచి చక్రం మీదకి తీసుకొని వెళ్తాము. ఇక్కడ కుండలు తయారు చేస్తున్నారు, నేను మీకు చూపిస్తాను రండి.
చూసారు కదా, ఇప్పుడు చేస్తున్నారు కుండ. కుండ చేసేటప్పుడు ఇది మొదటి భాగం. ఇదేంటిదంటే కుండ యొక్క అడుగు భాగం ఫస్ట్ తయారు చేస్తారు. చూడండి, అడుగు భాగం అయితే ఇప్పుడు తయారు చేస్తున్నారు. ఇది కొంచెం ఆరిన తర్వాత ఎండలో ఒక 2-3 అవర్స్ అట్లా ఆరిన తర్వాత దీన్ని తిరగవాంతారు. వానేసి మనకి పైన భాగం తయారు చేస్తారు. అప్పుడు మనకి కుండకి కావాల్సిన అంచు అదంతా తయారయ్యిద్ది. అప్పుడు మనకి పూర్తి కుండ అనేది తయారయ్యిద్ది.
ఫస్ట్ ఇదైతే కుండకి ఫస్ట్ ఇట్లా ఫస్ట్ భాగం చేస్తాము. తర్వాత రెండో భాగం అనేది దీన్ని ఆరబెట్టుకున్న తర్వాత రెండో భాగం అనేది ఇలా తయారయ్యిద్ది. పైన అంచు అదంతా తర్వాత తయారు చేస్తారు.
చూడండి, ఇప్పుడు రెండో భాగం అయితే వాంతున్నారు. ఇది కుండ యొక్క పై భాగం. ఇదేంటంటే మనకి అంచు అదంతా ఇప్పుడే తయారు చేస్తారు. చూడండి వీడియోలో.
ఇట్లా చేసుకున్న తర్వాత ఒక వారం రోజులు అనేది ఈ కుండని ఆరబెట్టుకుంటాము. ఆరబెట్టుకొని దీనికి కలర్ వేసి, అంటే రంగు వేసి, రంగు వేసిన తర్వాత కొంచెం షైనింగ్ పాలిష్ అట్లా చేసి బయట ఎండలో పెట్టుకొని బట్టి వేసుకొని కాల్చుకుంటాం. కాల్చిన తర్వాత మనకి కుండ అయితే రెడీ అయిపోయిద్ది. చూసారు కదా ఈ ప్రాసెస్ మొత్తం. ఒక కుండ అనేది మన చేతిలోకి రావడానికి ఒక 10 డేస్ సమయం పట్టిద్ది. కానీ అందరూ ఏమంటారంటే ఇది మట్టిదే కదా, కింద పడేస్తే పగిలిపోయిద్ది, దీనికి ఎందుకు ఇంత కాస్ట్ అని చాలా మంది అంటారు. ఒకసారి ప్రాసెస్ మీకు చూపించినంత ఈజీ అయితే కాదు చేయడం అనేది. నేనేం చెప్తున్నానంటే కష్టాన్ని గుర్తించమని చెప్తున్నాను, హేళన చేయొద్దని చెప్తున్నాను ఎవరినైనా సరే. ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర నుంచి మనకి ఏమైనా సపోర్ట్ వస్తుందా అంటే?
ఈ గవర్నమెంట్ దగ్గర ఇప్పుడు మనం పరికరాలు ఇస్తామని అందరూ ప్రచారం చేస్తారు, కానీ మనం 100 మందికి కుల వృత్తి చేసేవాళ్ళు అంటే 4, 5 వస్తాయి. 100 మందికి ఇచ్చామని ప్రచారం చేస్తారు.
జరిగేది అదే కదా.
అవునవును.
అట్లానే ఇప్పుడు మనకి బ్యాంకు ఉంది, మనకి వెలగలేరు బ్యాంకి. మన కులవృత్తిదారులందరికీ కూడా ఇప్పుడు 3000 కాడి నుంచి ఇవాళ 2 లక్షల వరకు లోన్ ఇస్తుంది. ఏది సక్రమంగా జాగ్రత్తగా చేసుకోండి, పెట్టుబడులు పెట్టుకోండి, మీరు కష్టం చేసుకొని జాగ్రత్తగా కట్టుకోండి, మీరు రూపాయి జాగ్రత్తగా మీరు కట్టుకుంటా ఉంటే మీకు రూపాయికి రూపాయి ఎక్స్ట్రా ఇస్తూ ఉంటాం, మేము మీకు సపోర్ట్గా ఉంటాము. ప్రతి సంవత్సరం కూడా మీరు ఇబ్బంది పడుకోకుండా ఈ డబ్బుల్ని పెట్టుబడుల కింద వాడుకోండి అని చెప్పి 3000 కాడి నుంచి 2 లక్షల వరకు తీసుకొచ్చారు వాళ్ళు. అదే ఇప్పుడు మనం ఇంప్రూవ్ చేసుకుంటా అలా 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 ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఎక్కుకుంటా వస్తున్నాం. అలా జాగ్రత్తగా బ్యాంక్కి సపోర్టే కానీ మనకి గవర్నమెంట్ సపోర్ట్ ఏమీ లేదు.
ఇప్పుడైతే మా తాతయ్య కూజాలు వాంతున్నారు. చూడండి, ఇది వేరే ప్రాసెస్, కుండ అనేది వేరే ప్రాసెస్. ఇది కూడా ఒకసారి చూడండి. తాత, ఈ కుండలు నువ్వు ఎప్పటి నుంచి చేస్తున్నావు?
నేను 10 సంవత్సరాల పిల్లగాడి కాడి నుంచి చేస్తానే ఉండా. ఇప్పుడు 60 పూర్తయినాయి. అంటే 50 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. 50 సంవత్సరాలు బట్టి చేస్తానే ఉన్నాం. ఈ పని చేసి చేసి మోకాళ్ళు అరిగిపోయినాయి. అందుకని మా పిల్లలకి అసలు నేర్పదలుచుకోవాలా వద్దనుకున్నాం.
వద్దనుకున్నా.
ఎంత చేసినా అప్పుడు ఇంట్లో భార్య చెయ్యాలి, పిల్లలు చెయ్యాలి, ఎంతమంది చేసినా కానీ చివరి కూలిపాడు గడపడమే కష్టం. చేసిన రోజు మేము 5 రూపాయల పని అంటాం. నలుగురు చేస్తే కానీ నలుగురు చేసి బట్టి పెట్టి కాలిసి ఆయన శుద్ధంగా వచ్చి మార్కెట్కి వెళ్ళిన రోజే
డబ్బులు.
డబ్బులు. అందుకనే మా పని చేసే కన్నా వ్యవసాయం కూలికి వెళ్తాం బెస్ట్.
తాత, ఇప్పుడు మనం మట్టి ఎక్కడి నుంచి తీసుకొస్తాం అవన్నీ చెప్పు.
చెరువులో తేవాలమ్మా. చెరువులో తెచ్చి లారీతో తోలించుకోవాలి, ట్రాక్టర్లతో అని తోలిచ్చి ఒకసారి కూలా పోసుకోవాలి. బట్టీలతో యాతం అవుతుంది. కాల్చి దానికి కట్టెలు దొరకట్లేదు. కాల్సిన కట్టెలు ఊక కావాలి. ఇది కష్టంతో కూడిన పని. మాటలు చెప్తే వచ్చే డబ్బులు కాదు. ఏంటి చేయలేక పిల్లలకి ఎవరు నేర్పట్లేదు.
మరి నేర్చుకోకపోతే ఇది అంతరించిపోయిద్దిగా.
అది ఈ పిల్లలు నేర్పట్లేక వచ్చే తరానికి ఆ తరంతో కన్నం అయిపోతుంది పని. ఏ ఊళ్ళో చూసుకోవడం కృష్ణా జిల్లాలో మట్టి దొరకట్లేదు. చాలా రిస్క్ ఉంటుంది పని.
ఇప్పుడు పుల్లలో టన్ ఇంతనే ఉండిద్ది కదా, ఎంత ఉండిద్ది?
టన్ను 2500 పడుతుంది, 2500. ఒక బస్తా 150 రూపాయలు. అయినా దొరకట్లే. ఇక మేము వేసే కాడను రేట్లు పెట్టట్లే. మట్టి కొండే కానీ తీసేస్తున్నారు. పుష్పరంగా మట్టే కదా, మట్టి మట్టి పెట్టి చేసే కదా.
తాత, ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మనకి ఏమన్నా సహాయం గానీ అట్లా ఏమన్నా వస్తుందా లేకపోతే ఏమన్నా?
ఏం చేయట్లేదమ్మా. ఏం చేయక మేము ఇటు పల్లెటూరు వచ్చేసాం. సిటీలో ఉండేవాళ్ళ సిటీలో నుంచి పల్లెటూరు వచ్చాం. బట్టి రోడ్డు పెట్టనట్లు కాలం అటు చాలా రిస్కుతో కూడిన పని ఇది. చేతి వృద్ధాలు ఎవరు కూడా గిట్టట్లేదు.
మరి వర్షాకాలం ఇంట్లో ఆదాయం అవి మొత్తం ఎలా?
వర్షాకాలం అప్పులు చేసి తింటాం, ఎండాకాలం తీర్చుకుంటాం.
ఇప్పుడు వర్షాకాలంలో అయితే ఏం పని చేయడానికి కుదరదు.
బట్టీలు కాలుతాను కూడా కుదరదు. బట్టీలు కూడా కాలు వర్షాకాలం చాలా తక్కువ చేయటం. చేసిన కాలువ కాల్సిన వాళ్ళు వేసుకెళ్ళే వాళ్ళు ఉండరు సరుకు.
ఫస్ట్ కుండ తయారు చేయడానికి మొదటి భాగం ఉండిద్ది కదా, ఇట్లా మొదటి భాగం చేసిన తర్వాత తీసుకొచ్చి ఇట్లా ఎండలో పెట్టుకోవాలి. ఎండలో పెట్టుకొని తిప్పుకుంటా ఉండాలి. సమానంగా ఆరాలి. సమానంగా ఆరిన తర్వాత మళ్ళీ సెకండ్ టైము కుండలా తయారు చేస్తారు. తాత, ఏం వాంతున్నావు ఇప్పుడు?
ఈ మట్టి పూజలమ్మ ఇవి. చల్లటి నీళ్ళు తాగాలి, కూలింగ్ అవటానికి చక్కగా ఆరోగ్యంగా ఉంటారు.
మామూలు కుండలు అంటారు, అంటే కుండలు కొంటారు కదా, ఏంటికి?
ఈ మంచినీళ్ళ కూజాలు.
చూడండి, ఇప్పుడైతే పెరుగు మూకులు తయారు చేస్తున్నారు. ఎలా తయారు చేస్తున్నారో చూడండి. ఈ పెరుగు మూకులు అనేవి మనకి ఫంక్షన్స్ లో ఎక్కువగా యూజ్ చేస్తారు. పెరుగు అనేది గడ్డ కట్టడానికి, అదే విధంగా చల్లగా ఉండడానికి, ఎక్కువసేపు ఉండడానికి, పులుపు రాకుండా అట్లా ఉండడానికి వీటిని అయితే వాడతారు. ఇప్పుడు పెరుగు మూకులు ఎలా తయారు చేస్తారో చూసారు కదా, అవి కొంచెం ఆరిన తర్వాత ఇలా మనకి అడుగు భాగాన్ని మొత్తం అట్లా చెక్కతో సరుస్తారు. మొత్తం ఇట్లా సరిసినప్పుడు పెరుగు మూకుడు మొత్తం రౌండ్ షేప్ లో వచ్చిద్ది. తర్వాత వీటిని ఇట్లా ఎండలో పెట్టిన తర్వాత అవి ఎండిన తర్వాత అప్పుడు వాటిని కాలుస్తారు.
చూసారు కదా, ఇప్పుడైతే బట్టి వేయడానికి ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్ మనం ఓక పోసుకొని తర్వాత పుల్లలు ఇట్లా పెట్టుకుంటాము. ఇట్లా కుందులు ఇట్లా లైన్ గా పెట్టుకుంటారు. పెట్టిన తర్వాత దీనిపైన మూకుళ్ళు అయితే మూకుళ్ళు, లేదంటే కుండలు అయితే కుండలు, ఏవైతే అవి కాలుస్తారు. ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను రండి. ఇవన్నీ పెరుగు మూకుళ్ళు. స్టార్టింగ్ పొద్దు పొద్దున్నే మనం బయట పెట్టేసుకుని అన్ని ఇవి ఒక 2 o'clock వరకు అట్లా ఆరబెట్టుకోవాలి. బాగా ఎండకి ఎండి అంటే ఆరిన తర్వాత అప్పుడు మనం బట్టి వేసుకుంటాము. చూసారు కదా, స్టార్టింగ్ అట్లా పెట్టుకొని ఓటి కుండలు అట్లా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆ మూకులు తీసుకొచ్చి దానిపైన పెడతారు, పేరుస్తారు. చూసారు కదా, ఇట్లా ఆరబెట్టుకున్న తర్వాత అట్లా బట్టీలో అయితే పెడతారు.
చూసారు కదా, కట్టేటప్పుడు అంటే బట్టి పెట్టేటప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్ గా 1:30 నుంచి స్టార్ట్ చేశారు. అంత ఎండలో చేస్తేనే కానీ ఈవినింగ్ అవ్వదు. ఆ టైంలో అంత ఎండలో చేయడం అనేది చాలా కష్టం. దీనికి కనీసం ఒక 3 అవర్స్ పట్టిద్ది మొత్తం చేయడానికి.
మొత్తం పేర్చేసిన తర్వాత పెంకులు పెట్టేసిన తర్వాత ఇవి పేర్చేశారు. ఇవి పేర్చేసిన తర్వాత ఇట్లా పుల్లలు పెట్టుకోవాలి. చూసారు కదా, ఇది గాజు మెటల్ అంట, కానీ మనం చూడటానికి దూదిలాగా కనిపిస్తుంది. ఈ పుల్లలు పెట్టిన తర్వాత దీనిపైన వీటిని పెడతారు.
ఇక్కడ పైన షీట్స్ వేస్తున్నారు కదా, మొన్న ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ వరకు ఎలా చేసేవాళ్ళంటే పైన పెంకులు పెట్టి గడ్డేసి మట్టి పెట్టి అంతా అలికేవాళ్ళు నీట్గా. కానీ ఇప్పుడు అంత ప్రాసెస్ అనేది చాలా లేట్ అయిపోయేది అప్పుడు. కానీ ఇప్పుడు మాత్రం ఇట్లా షీట్స్ వచ్చిన తర్వాత కొంచెం పని అనేది కొంచెం ఈజీ అయింది. స్టార్టింగ్ కొంచెం చిన్న మంటతో స్టార్ట్ చేస్తారు. చిన్నగా ఒక 4 పుల్లలు పెట్టి చిన్నగా మంట పెట్టి కొంచెం దానికి తగిలేలాగా ఫ్యాన్ పెడతారు.
చూసారు కదా, పైన ప్లాస్టిక్ మెటల్తో మొత్తం పేర్చేశారు. పేర్చేసిన తర్వాత ఇంక మొత్తం అయిపోయింది, బట్టీకి సంబంధించిన మొత్తం అయిపోయింది. ఇప్పుడు పొయ్యి దగ్గర పుల్లలు స్టార్టింగ్ కొంచెం వేడితో అంటే కొంచెమే రాజేస్తారు. తర్వాత ఉన్న ఉండంగా కొంచెం పెద్ద పెద్ద పుల్లలు పెడతారు. అట్లా కంటిన్యూస్ గా ఒక 6 అవర్స్ అనేది ఈ బట్టి కాలాలి. కాలితేనే కుండ లేకపోతే మూకుళ్ళు అనేవి మంచి కలర్ లో వస్తాయి, మంచిగా కాలుతాయి.
చూడండి, ఇట్లా ఒక 2 అవర్స్ తర్వాత బట్టి అనేది ఇలా ఉంది. నైట్ మొత్తం కాకకొచ్చేసి మొత్తం ఎర్రగా అయిపోయింది మొత్తం.
ఇవైతే ఇప్పుడు కాల్చిన కుండలు. చూసారు కదా, ఈ కుండలన్నీ ఇప్పుడు కాలిపోయినాయి. ఇవన్నీ ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ కి ఇప్పుడు కొంతమంది ఆర్డర్లు ఇస్తారు, ఇన్ని కావాలి ఇన్ని కావాలి అని చెప్పి, వాళ్ళందరికీ ట్రాన్స్పోర్ట్ చేయడమే. ఇంకా దీని తర్వాత ఏ ప్రాసెస్ ఉండదు, దీన్ని తీస్తారు అంతే. తీసిన తర్వాత ఇంకా ట్రాన్స్పోర్ట్. బల్క్ లో అమ్ముకోవాలన్నా వేస్తారు, లేదు ఇక్కడ మనం ఒక్క కుండే కొనాలి అనుకున్నా సరే కొనొచ్చు. ఇక్కడ మొత్తం మనకి రోడ్డు మీద అన్ని అమ్మటానికి కూడా పెడతారు. మీరు ఎప్పుడైనా ఒకసారి ఇటువైపు వస్తే ఒకసారి ట్రై చేయండి, అంటే చూడండి ఎలా ఉంది ఏంటి అనేది. దీని అడ్రస్ వచ్చేసేసి విజయవాడ నుంచి 14 కిలోమీటర్లు వెలగలేరు వెళ్ళే రూట్ లో కొత్తూరు తాడేపల్లి సమీపంలో ఉన్న వేమవరం గ్రామంలో కుండలు అవన్నీ తయారు చేస్తారు. చూసారు కదా, ఇంత ప్రాసెస్ ఉండేది. ఇంత ప్రాసెస్ లో ఎంతమంది కావాలి చేయడానికి, అంతమంది చేస్తే గానీ ఈ కుండ అనేది తయారయ్యి మన చేతిలోకి రాదు. చూసారు కదా ఈ ప్రాసెస్ గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.